Praise the lord. ఈ రోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త 12వ అధ్యాయం 26వ వచనం. ఒకడు నన్ను సేవించిన యెడల నా తండ్రి అతని గనపరచును. ప్రియ దైవజనమా, క్రీస్తుని సేవించేవారు ఆయన ఎక్కడ ఉంటాడో అక్కడ ఉంటారు. పరీక్షలు, ప్రమాదాలు, అపాయాలు, బాధలు, చివరికి క్రీస్తు కోసం చనిపోవలసి వచ్చిన వాటన్నిటిలో ఆయన వారితో, వారు ఆయనతో ఉంటారు. నిత్యత్వంలో కూడా యుగయుగాల ఆయనతో ఉంటారు. గనుక క్రీస్తుని సేవించే వారికి లోకంలో అన్యాయం, హింస, అవమానం ఎదురు కావచ్చు. ప్రభువుకు వలె వారిని కూడా మనుషులు తృణీకరించి నిరాకరించవచ్చు. అయితే శాశ్వతుడైన దేవుడు తానే క్రీస్తుని సేవించే వారిని మెచ్చుకొని గౌరవించి హెచ్చించును. కాబట్టి మనము ఏ ఘనతను ఆశించాలి? ఎవరి మెప్పును కోరాలి? మనుషుల వల్ల కలిగేదాన్నా లేక దేవుడి నుంచి వచ్చేదాన్నా? ఆయన ఇచ్చే మహిమ ఎదుట ఈ లోకపు శ్రమలు ఎన్నదగినవి కావు. ఈ లోకంలో యేసయ్యను సేవిస్తే రానున్న దినముల యందు పరలోకములోనున్న తండ్రి అయిన దేవుని యొద్ద నుండి మెప్పును ఘనతను పొందుకుంటాము. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.